ధర్మాన్ని దారి తప్పించడానికి రాక్షసులు ప్రయత్నించినప్పుడు మహాశివుడు కాని విష్ణుమూర్తి కాని అమ్మవారు కాని ఏదో ఒక రూపంలో వాళ్ళని అంతం చేసి ధర్మాన్ని తిరిగి నిలబెడతారు. కానీ భూమాతకి ఎప్పుడు కష్టం వచ్చినా విష్ణుమూర్తి ఏదో ఒక రూపంలో భూమాతని, ఈ భూమి మీద ప్రజల్ని ఆదుకుంటూనే ఉన్నారు. అలా విష్ణుమూర్తి అవతారాలు మొత్తం పది ఉన్నాయి. వాటిని Dashavatara అంటారు. ఈ దశావతారాల్లో మొట్టమొదటిది మత్స్యావతారం. కానీ మత్స్యావతారం గురించి మనందరం చాలా తప్పుగా తెలుసుకున్నాం. మత్స్య పురాణంలో మనకి తెలియని ఈ మత్స్యావతారం కథ ఇంకా రహస్యాలు చాలా ఉన్నాయి. క్రితం కల్పాంతం సమయంలో బ్రహ్మ చాలా అలచిపోయి నిద్రలోకి జారుకుంటారు. ఆ సమయంలో బ్రహ్మ ముక్కు నుంచి హయగ్రీవుడు అనే ఒక అసురుడు బయటకొస్తాడు. సాధారణంగా మనం పూజించే విష్ణుమూర్తి అవతారమైన హయగ్రీవుడు ఇంకా ఈ హయగ్రీవుడు ఒకరు కాదు. ఈ హయగ్రీవుడు ఒక రాక్షసుడు. అయితే ఈ హయగ్రీవుడు బయటికి రాగానే బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగిలించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వేదాలను తీసుకుని హయగ్రీవుడు విశ్వమంతా తిరుగుతూ ఉంటాడు. కానీ విశ్వంలో ఎక్కడ దాక్కున్నా తను తీసుకొచ్చిన వేదాల కోసం విష్ణుమూర్తి ఖచ్చితంగా వస్తాడు అని తెలిసి హయగ్రీవుడు దాక్కోవడానికి భూమి మీదైతేనే సరైన చోటు దొరుకుతుంది అని భావించి ఈ భూమి మీదకు వచ్చేస్తాడు హయగ్రీవుడు. భూమి మీదకు వచ్చిన సమయాల్లో ఈ భూలోకంలో సత్యయుగం నడుస్తూ ఉన్నది. సత్యయుగంలో ఈ భూమి మీద ప్రజలందరూ చాలా సత్యవంతంగా ధర్మబద్ధంగా జీవిస్తూ ఉండేవారు. వేదాలను తీసుకొచ్చిన హయగ్రీవుడు ఈ భూమి మొత్తం తిరిగి డెబ్బై శాతం భూమి నీటితో కప్పబడి ఉంది కాబట్టి ఆ నీటిలో దాక్కుంటే కనిపెట్టటం కష్టమవుతుంది అని భావించి సముద్రం అడుక్కి వెళ్లిపోయి ఒకచోట దాక్కుంటాడు. ఇంతలో వేదాలు దొంగలించబడ్డాయని దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికెళ్లి సహాయం అడుగుతారు. దాంతో విష్ణుమూర్తి వేదాలను దొంగలించిన హయగ్రీవుడు కోసం విశ్వమంతా వెతకటం మొదలు పెడతారు. అలా చాలా కాలం గడుస్తుంది. ఇంతలో భూమి మీద ప్రజలు సత్యాన్ని వదిలి స్వార్థపరుల్లాగా మారి జీవించటం మొదలు పెడతారు. కానీ సత్యవ్రతుడు అనే ఒక్క రాజు మాత్రం విష్ణుమూర్తిని ఎప్పటికైనా చూడాలి అని కేవలం నీరు మాత్రమే తాగుతూ ప్రతిరోజు విష్ణువుని ఆరాధిస్తూ ఉంటాడు. దాంతో విష్ణుమూర్తి సత్యవ్రతుడికి తన దర్శనమిద్దామని నిర్ణయించుకుంటాడు. కానీ విష్ణుమూర్తి హయగ్రీవుని వెతికే పనిలో ఉన్నారు కాబట్టి హయగ్రీవుణ్ణి వెతుకుతూ విశ్వం మొత్తం తిరుగుతారు. ఎంత వెతికినా హయగ్రీవుడు కనిపించకపోవటంతో ఖచ్చితంగా హయగ్రీవుడు భూలోకంలోనే ఉండుంటాడు అని విష్ణుమూర్తి ఈ భూలోకంలోకి వస్తారు. అలా వచ్చిన విష్ణుమూర్తి మొదటిగా హయగ్రీవుణ్ణి వెతకకుండా సత్యవ్రతుడికి దర్శనమిద్దామని సత్యవ్రతుడున్న ప్రదేశానికి వెళ్తారు. ఆ సమయంలో సత్యవ్రతుడు సంధ్యావందనం చేస్తూ దేవతలకి సముద్రం నీళ్లని అర్పిస్తూ ఉంటారు. అలా సముద్రం నుంచి తన దోసలతో నీళ్లు తీయగా తన చేతిలో ఒక చేపపిల్ల రావటం గమనిస్తాడు. సరి అని ఆ చేపని తిరిగి సముద్రంలో వదిలేయబోతుంటే ఆ చేప సత్యవ్రతుడితో మాట్లాడుతూ, దయచేసి నన్ను ఈ సముద్రంలోకి తిరిగి విడిచిపెట్టద్దు, ఎందుకంటే ఇక్కడుండే పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని ప్రాధేయపడుతుంది. సహాయం కోరిన వారిని రక్షించటం క్షత్రియ ధర్మం కాబట్టి ఆ రాజు ఆ చేప పిల్లని సముద్రంలో విడిచిపెట్టకుండా తన మందిరానికి తీసుకువెళ్లి ఒక పాత్రలో వేస్తాడు. అయితే మరుసటి రోజుకల్లా ఆ చేప ఆ పాత్రలో పట్టనంత పెద్దదిగా పెరిగిపోతుంది. అంత వేగంగా ఆ చేప పెరగటాన్ని చూసిన రాజు ఆ చేపని తీసుకువెళ్లి ఒక పెద్ద పాత్రలో వేస్తాడు. కానీ మళ్లీ మరుసటి రోజు ఆ పాత్ర కూడా సరిపోదు. దాంతో రాజు ఆ చేపను తీసుకువెళ్లి తన దగ్గర్లో ఉన్న చెరువులో వేస్తాడు. మరుసటి రోజు వచ్చి చూస్తే ఆ చెరువు కూడా పట్టనంత పెద్దదిగా ఆ చేప పెరిగిపోతుంది. దాంతో ఆ మహారాజు ఆ చేపని తీసుకువెళ్లి సముద్రంలోనే తిరిగి విడిచిపెడతాడు. కానీ ఆ సముద్రంలో వెయ్యగానే ఆ రాజు కళ్ల ముందే ఆ చేప చాలా పెద్దగా పెరిగిపోవటం మొదలు పెడుతుంది. అప్పుడు రాజుకది సాధారణమైన జీవి కాదు, అది స్వయంగా నారాయణుడే అని అర్థమవుతుంది. దాంతో సత్యవ్రతుడు ఆ చేపకి నమస్కరించగానే ఆ చేప ఒక విచిత్రమైన నారాయణుడి అవతారం కింద రూపం మార్చుకుంటుంది. అదే మత్స్యావతారం. ఆ రూపంలో విష్ణుమూర్తి సగం నారాయణుడి కింద, సగం చేప కింద కనిపిస్తాడు. వెంటనే విష్ణుమూర్తి సత్యవ్రతుడితో మాట్లాడుతూ, ఈ యుగం ముగిసే సమయం వచ్చింది. మరికొన్ని రోజుల్లో వరదలొచ్చి భూమి మొత్తం నీటిలో మునిగిపోతుంది. కాబట్టి నేను నీకొక పని చెప్పాలనుకుంటున్నాను. ఇది దైవకార్యం కాబట్టి చాలా శ్రద్ధగా నిర్వర్తించు అని చెప్పి, నువ్వొక పెద్ద నౌకని నిర్మించుకో. ఆ నౌకలోకి అన్ని రకాల మొక్కల విత్తనాలని తీసుకురా. అలాగే అన్ని జాతుల జంతువుల్ని, ఒక ఆడ ఒక మగదానిని తీసుకురా. అలాగే మహర్షులందర్నీ ఆ నౌకలోకెక్కించి మరిచిపోకుండా వాసుకిని కూడా ఆ నౌకలోకెక్కించు. వరదలొచ్చినప్పుడు అందరూ ఆ నౌకలోకెక్కి చాలా సురక్షితంగా ఉండండి. నాకిప్పుడొక ముఖ్యమైన పని ఉంది కాబట్టి నేను వచ్చేంత వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని ఆదేశించి విష్ణుమూర్తి వెళ్ళిపోతారు. వెంటనే సత్యవ్రతుడు తన రాజ్యానికి తిరిగి వెళ్లి పనివాళ్లందర్నీ సమకూర్చుకొని ఒక పెద్ద నౌకను నిర్మించటం మొదలు పెడతాడు. ఇంతలో విష్ణుమూర్తి భూమి మొత్తం వెతికి హయగ్రీవుడు కోసం సముద్రంలోకి వెళ్తాడు. సముద్రం మొత్తం వెతకగా సముద్ర గర్భం అడుగున ఒక దగ్గర హయగ్రీవుడు వేదాలను దాచిపెట్టి వాటికి కాపలాగా ఉంటాడు. ఇంకా వెంటనే విష్ణుమూర్తి ఒక పెద్ద చేప రూపంలోకి మారి హయగ్రీవుడు వైపు కోపంగా వెళ్తూ ఉంటాడు. దూరం నుంచి ఏదో వస్తుంది అని గమనించిన హయగ్రీవుడు తిరిగి చూస్తే ఒక పెద్ద చేప అతని వైపు రావటం కనిపిస్తుంది. ఎప్పుడూ చూడనంత పెద్ద చేప హయగ్రీవుడు వైపు రావటంతో హయగ్రీవుడు వేదాలను తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అంతలోనే విష్ణుమూర్తి హయగ్రీవుణ్ణి గట్టిగా పట్టుకుని వేదాలను విడిపిస్తారు. దాంతో హయగ్రీవుడికి ఆ చేపకి ఒక పెద్ద యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధం కొన్ని రోజుల పాటు కొనసాగుతూనే ఉంటుంది. ఇంతలో సత్యవ్రతుడు తన రాజ్యంలో నౌక నిర్మాణం పూర్తి చేస్తాడు. విష్ణుమూర్తి ఆదేశించినట్టుగా సత్యవ్రతుడు అన్ని రకాల విత్తనాలని సమకూరుస్తాడు.
అలాగే అన్ని రకాల జంతువులని తన రాజ్యంలో భద్రపరిచి మహర్షుల్ని, వాసుకిని కూడా తనతో పాటే రాజ్యంలో ఉంచుతారు. ఇంతలో పెద్ద ప్రళయం లాంటి వరదలు మొదలవుతాయి. అందరూ విష్ణుమూర్తి రాక కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కాని ఎంతకీ విష్ణుమూర్తి రాకపోవటంతో అందరూ నౌకలోకెక్కి ఆ వరదల నుంచి తప్పించుకొని నీటిలో తేలుతూ ఉంటారు. ఆ వరదలు విపరీతంగా పెరిగి తన రాజ్యం కూడా నీటి లోపల మునిగిపోతుంది. ఎక్కడ భూమి అనేదే కనిపించదు. మొత్తం నీటితో నిండిపోతుంది. ఘోరమైన అలల తాకిడికి సత్యవ్రతుడి నౌక తిరగబడిపోతుంది. కానీ అందరూ విష్ణుమూర్తి పైన నమ్మకముంచి విష్ణుమూర్తి నామాన్ని జపిస్తూ కష్టపడి ఆ నౌకని మళ్లీ తిరిగి నిలబెడతారు. ఇలా జరుగుతూ ఉండగా సముద్ర గర్భంలో విష్ణుమూర్తి హయగ్రీవుడితో పోరాడుతూ ఆఖరిగా హయగ్రీవుణ్ణి సంహరిస్తారు. వెంటనే వేదాలను తీసుకుని విష్ణుమూర్తి నీటిపైకి వచ్చి చూస్తే నౌకలో సత్యవ్రతుడితో పాటు మిగిలిన వాళ్ళందరూ ప్రయాణం చేస్తూ కనిపిస్తారు. వెంటనే వాసుకిని ఒక తాడులాగా ఉపయోగించి ఒకవైపు నౌకకి కట్టి మరోవైపు విష్ణుమూర్తి పట్టుకొని భయంకరంగా వస్తున్న అలల తాకిడి నుంచి నౌకను రక్షిస్తూ ఆ నీటిపైనే నౌకని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. అలా చాలా సంవత్సరాలు గడుస్తాయి. అందరూ ఆ నౌకలోనే జీవిస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాలకి వరదలు ఆగి ఆ నీరు కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటుంది. అప్పుడు భూమి మీద ఎత్తైన ప్రదేశమైన హిమాలయాలకు ఆ నౌకని తీసుకువెళ్లి అందరినీ దించుతారు. వెంటనే మత్స్య రూపంలో ఉన్న విష్ణుమూర్తి తన యథారూపంలోకి వచ్చి సత్యవ్రతుడితో కొత్త యుగం మొదలైంది, ఇక్కడి నుంచి మానవ సృష్టిని కొనసాగించండి అని ఆశీర్వదించి విష్ణుమూర్తి బ్రహ్మకి తిరిగి వేదాలనిచ్చి వైకుంఠంకి వెళ్లిపోతారు. విష్ణుమూర్తి రెండవతారమేంటో తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. అందరూ చెప్పండి ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. జై హింద్.